Hi friends, welcome to my channel. ఓ గ్రామంలో ఒక జమీందారు ఉండేవాడు. అతడి పేరు రామరాజు. అతడి భార్య పేరు రాజమ్మ. రామరాజుకు పెద్ద ఇల్లుంది. ఆ ఇంటి చుట్టూ మొక్కలతోనూ చెట్లతోనూ ఎంతో అందంగా ఉండేది. అతడింట్లో చాలామంది కూలీలు పనిచేస్తుండేవారు. ఒకరోజు ఒక అతను వచ్చి తాను అనాథనని, నా అన్నవారు ఎవరూ లేరని, తనకేదైనా పని ఇప్పించమని, తనకి జీతం ఇవ్వకపోయినా పర్లేదు, అన్నం పెడితే చాలని రామరాజు రాజమ్మల వద్ద మొర పెట్టుకున్నాడు. వారిద్దరూ దయతలిచి పనిలో పెట్టుకున్నారు. అతడు రామరాజు వద్ద తన పేరు చెట్టు అని, రాజమ్మ వద్ద నీరు అని చెప్పాడు. ఓ రోజు అతను జమీందారింట్లో డబ్బు దొంగతనం చేస్తుండగా రాజమ్మ చూసింది. ఆమె పరుగు పరుగున వెళ్ళి భయంగా తన భర్తతో, ఏవండి, నీరు డబ్బు దొంగలిస్తున్నారండి అని చెప్పింది. అప్పుడు రామరాజు, నీకేమైనా పిచ్చా? నీరు డబ్బు దొంగలించడం ఏమిటి? నీరుకు చేతులున్నాయా, కాళ్ళున్నాయా? నీకంత పిచ్చ కాకపోతే అని బయటకు నడిచాడు. అప్పుడు రాజమ్మ, అదేనండి, మన ఇంట్లో కొత్తగా చేరిన వ్యక్తి డబ్బు దొంగలించి పారిపోతున్నాడండి, వాణ్ణి పట్టుకోండి అని అన్నది. అప్పుడు రామరాజు తెల్లబోయి గట్టిగా అరిచాడు. ఆ కూలీలను పిలుస్తూ ఆ చెట్టును పట్టుకోండి అని గట్టిగా అరిచాడు. అప్పుడు కూలీలు అక్కడున్న పెద్ద చెట్టును గట్టిగా పట్టుకున్నారు. అప్పుడు రామరాజు కూలీలను, ఆ చెట్టును కాదురా, డబ్బు దొంగిలించుకుపోతున్న వ్యక్తిని పట్టుకోండిరా అనే లోపల ఆ దొంగ తప్పించుకు పారిపోయాడు. తెలివి ఒకరి సొత్తు కాదు. ఇది నీతి. వ్యక్తిత్వం. ఓ రోజు ఓ అమెరికా దేశపు గొప్ప వ్యాపారస్తుడు ఓడలో ప్రయాణం చేయాల్సి వచ్చింది. అతడి వద్ద బంగారం గడియారంతో పాటు ఎక్కువ విలువ చేసే వస్తువులున్నాయి. అతడికివ్వబడిన గదిలో భారతీయ వ్యాపారస్తుడు కూడా ఉన్నాడు. అతడు బట్టతల, బారుమీసాలు, విశాల నేత్రాలతో చూడటానికి గంభీరంగా ఉన్నాడు. అమెరికా వ్యాపారస్తుడికి అతడి ఆకారం నచ్చలేదు. పైగా అతడికి తన గడియారం, విలువైన వస్తువులు భద్రంగా ఉండవేమోనన్న అనుమానం కూడా కలిగింది. వాటిని భద్రపరచటం చాలా ముఖ్యమని భావించాడు. అమెరికా వ్యాపారస్తుడు ఓడ కెప్టెన్ వద్దకెళ్ళి, సార్, నా వద్ద బంగారపు గడియారంతో పాటు విలువైన వస్త్రాలు, నగలు, విలువైన బహుమతులు ఉన్నవి. నా గదిలో నాతో పాటు ప్రయాణం చేస్తున్న ఇండియా వ్యాపారస్తుని పట్ల నాకంత నమ్మకం కలగటం లేదు. అయినా అనుమానంతో ఉండకూడదని నా విలువైన వస్తువులను మీ సేఫ్లో ఉంచుకుంటే నాకెంతో మేలు చేసిన వారవుతారు అని అన్నాడు. దాందేముంది సార్, మీరు తప్పకుండా వాటిని మా సేఫ్లో దాచుకోండి. అయితే ఇండియా వ్యాపారస్తుడు మీకన్నా ముందుగా వచ్చి తన విలువైన సామాన్లని మా సేఫ్లో పెట్టాడు. అయితే అతడు మీపై అనుమానంను ప్రకటించలేదు అని చెప్పాడు ఓల్డ్ కెప్టెన్. దాంతో మనిషి రూపం కాదు ప్రధానమని అమెరికా వ్యాపారస్తునికి అర్థమైంది. సిగ్గుతో తల దించుకున్నాడు. మనిషికి బాహ్య రూపం కన్నా అంతర వ్యక్తిత్వం చాలా ఉత్తమమైనది. అనువుగాని చోట కథ. ఒకసారి దుర్యోధనుడు తన తమ్ముళ్ళైన దుశ్శాసనుడు, దుస్సహుడు, దుర్వాయుడు.